ఇక అలా విహారీ చేతికి గాయం అవడంతో అది చూసిన లక్ష్మి విహారీ నడవలేకపోతూ ఉంటే విహారీ బాగా సీరియస్గా ఉన్నాడని చెప్పి లక్ష్మి హాస్పిటల్కి తీసుకొస్తుంది. ఇక హాస్పిటల్లో విహారికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తన కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో లక్ష్మి ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటుంది. మరోపక్క యమున విహారీ పరిస్థితి తెలుసుకుని స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. స్వామీజీ యమునను చూడగానే నువ్వు వస్తావని నాకు తెలుసు తల్లి అని అంటూ ఉంటాడు. ఈ సృష్టిలో పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిది ఏదీ జరగదు. అటువంటి పరమేశ్వరుడు ముడిపెట్టిన బంధాన్ని అవమానించారు. ఆ బంధాన్ని ఎగతాళి చేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు అని లక్ష్మి గురించి స్వామీజీ యమునకు చెప్తూ ఉంటే, నా వల్ల పొరపాటు జరిగిపోయింది స్వామి, ఇప్పుడు ఏం చేయాలి అని యమున స్వామీజీకి దండం పెట్టి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. మీరు విడదీయాలనుకున్న ఆ బంధాన్ని మీరే గుర్తించాలి, అప్పుడే మీ కొడుకు ప్రాణాలు నిలబడతాయి అని స్వామీజీ చెప్పడంతో యమున పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. మరోపక్క సహస్ర పద్మాక్షి వాళ్ళు విహారిని చూడడం కోసం హాస్పిటల్కి వచ్చి అక్కడ లక్ష్మిని కూర్చొని ఉండడంతో నువ్వేంటి ఇక్కడ అంటూ సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకొని హాస్పిటల్ నుండి ఈడ్చుకొచ్చి బయటకు గెంటేస్తూ ఉంటుంది. లక్ష్మి వచ్చి యమున కాళ్ళ దగ్గర పడుతుంది. ఇక స్వామీజీ చెప్పిన మాటల వల్ల యమున లక్ష్మిని లేపి పట్టుకొని ఉంటుంది. మరి యమున లక్ష్మిని యాక్సెప్ట్ చేస్తుందా? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.